సో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు దుర్గా, మీరు చూస్తున్నారు Durga Tech Telugu. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో సరిగ్గా ఏంటంటే మన యొక్క ఆధార్ కార్డ్ Authentication హిస్టరీ అనేది ఏ విధంగా తెలుసుకోవాలో సింపుల్గా ఇవాళ వీడియో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, దీనికోసం మనం మొబైల్ అయినా యూస్ చేయొచ్చు, లేదంటే ల్యాప్టాప్ అయినా చేయొచ్చు అనమాట. సింపులే. బేసిక్గా Authentication హిస్టరీ వచ్చేసరికి ఏంటంటే సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు మీరు సపోజ్ రేషన్ కార్డా మీ యొక్క బయోమెట్రిక్ అప్లై చేసి రేషన్ తీసుకున్నారు, అదొక Authentication అనమాట. మీరు బయోమెట్రిక్ వేయడం అనేది మీ యొక్క ఆధార్ కార్డ్ని యూస్ చేసుకుని అక్కడ Authentication చేశారు. ఆ రికార్డ్ అనేది మీకు Authentication హిస్టరీ డేటాబేస్లో అయితే సేవ్ అవుతుంది అనమాట. అలా సెవరల్ టైప్స్ ఆఫ్ అథెంటికేషన్స్ ఉంటాయి మీ. అంటే ప్రీవియస్గా మీరు మనీ ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు బ్యాంకులో ఆధార్ యూస్ చేసుకొని చేసినప్పుడు కానివ్వండి, లేదనుకుంటే ఇంకా ఎక్కడెక్కడ యూస్ చేసామనేది ఇలా ఆధార్ కార్డ్ని యూస్ చేసుకొని ఎక్కడెక్కడ మనం ట్రాన్సాక్షన్స్ చేసామనేది కానివ్వండి, లేదా అథెంటికేషన్స్ పర్ఫామ్ చేసామనేది కానివ్వండి, ఒక రికార్డ్ అయితే ఉంటుందన్నమాట. దాన్ని ఆధార్ Authentication హిస్టరీ అంటారు. ఆ యొక్క హిస్టరీ అనేది మనం ఎలా చెక్ చేసుకోవాలి మన మొబైల్లో కానివ్వండి లేదా ల్యాప్టాప్లో కానివ్వండి, ఇవాళ వీడియో క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ప్రతి ఒక్క ఆధార్ కార్డు ఉన్న వాళ్ళందరికీ ఉంటుంది దాదాపుగా Authentication హిస్టరీ అనేది. దీనికోసం మీ యొక్క ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అయితే చాలు, ఓటీపీ వస్తే చాలు, చెక్ చేయొచ్చు అనమాట సింపుల్గానే. Okay friends, let start the video. Friends, ఇక్కడ చూడండి, ముందుగా మీరు గూగుల్ క్రోమ్ బ్రౌజర్ అయితే ఓపెన్ చేసుకోవాలన్నమాట. మీ మొబైల్లో ఇంటర్నెట్ అయితే ఆన్ అయితే ఉండాలన్నమాట. మొబైల్ డేటా కానివ్వండి, లేదనుకుంటే వైఫై అయినా పర్లేదు, ఏదో ఒకటి తప్పకుండా అయితే ఆన్ అయి ఉండాలి. ఇక్కడ మీరు బ్రౌజర్లో ఏమైనా టైప్ చేసి సెర్చ్ చేస్తారంటే సెర్చ్ బార్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసేసి ఇక్కడ మీరు ఏమైనా టైప్ చేసి సెర్చ్ చేస్తారంటే యూఐడిఏఐ అని చెప్పేసి టైప్ చేసి సెర్చ్ చేయండి. జస్ట్ మీరు యూఐడిఏఐ అని చెప్పేసి టైప్ చేసి సెర్చ్ చేయగానే మీకు కొంచెం టైం తీసుకుంటుంది. మీకు మళ్ళీ ఈ విధంగా అయితే వస్తుంది అనమాట పేజ్ అనేది. ఇక్కడ చూడండి, ఫస్ట్ ఫస్ట్ లింక్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి యూఐడిఏ ఉంది కదా, దాన్ని అయితే క్లిక్ చేసుకోండి. మీకు మళ్ళీ అది ఇంకొక పేజ్కి అయితే రీడైరెక్ట్ అవుతుంది ఈ విధంగా. ఇక్కడ మీకు కొన్ని లాంగ్వేజెస్ అయితే సెలెక్ట్ చేసుకోమంటుంది కదా, మీరు ఏ లాంగ్వేజ్ కంఫర్టో సెలెక్ట్ చేసుకోండి. నేనైతే ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. కొంచెం టైం తీసుకుంటుంది, మళ్ళీ ఖచ్చితంగా వేరే పేజ్కి అయితే రీడైరెక్ట్ అవుతుంది అనమాట. మీకు మళ్ళీ ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. కొంచెం కిందకైతే స్క్రోల్ చేసేసేయండి. ఇక్కడ మీకు కొన్ని ఆప్షన్స్ అయితే కనపడుతుంది కదా, ఇక్కడ చూడండి. మీరు ఏం చేస్తారంటే ప్రస్తుతానికి మీరు ఇక్కడ డౌన్లోడ్ ఆధార్ ఉంది కదా, దీని అయితే క్లిక్ చేసుకోండి. అంటే యాక్చువల్గా ఇది ఇంకొక సైట్కి అయితే రీడైరెక్ట్ అవ్వాలి, దానికోసం ఈ ఆప్షన్ అయితే మనం క్లిక్ చేస్తాం. ఇప్పుడు మెయిన్ వెబ్సైట్ అయితే వస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, లోడ్ అవుతుంది. ఇది వచ్చేసరికి మెయిన్ వెబ్సైట్ అనమాట. నేను ఈ యొక్క website link అనేది కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. మీరు అది క్లిక్ చేస్తే ఏంటంటే డైరెక్ట్గా ఈ పేజ్కి అయితే వచ్చేస్తారు. ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు కొన్ని ఆప్షన్స్ అయితే ఉన్నాయి కదా, లాగిన్ అయితే క్లిక్ చేసుకోండి. మీరు డైరెక్ట్గా లాగిన్ అయితే క్లిక్ చేసుకోండి. లాగిన్ క్లిక్ చేసినాక అక్కడ మీకు రెండు ఆప్షన్లు అయితే అడుగుతుంది అనమాట. మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబరు మరియు ఇక్కడ కనపడుతుంది కదా క్యాప్చా, ఆ రెండు అయితే అక్కడ మీకు ఎంటర్ చేయాలన్నమాట. ఎవరిదైతే Authentication హిస్టరీ చెక్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళ యొక్క ఆధార్ కార్డు అయితే అక్కడ ఎంటర్ చేయాలన్నమాట. ఎంటర్ చేసేసినాక కింద మీకు ఇక్కడ క్యాప్చా కనపడుతుంది కదా, ఆ క్యాప్చాను కూడా అక్కడ తప్పుపోకుండా యాస్టీజ్ ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా అయితే ఎంటర్ చేయండి. తప్పైనా ఏం ఏం పర్లేదు, మళ్ళీ లోడ్ చేసుకోవచ్చు, కానీ కరెక్ట్గా ఎంటర్ చేయండి. క్యాప్చా కూడా ఎంటర్ చేసినాక లాగిన్ విత్ ఓటీపీ అనేది దాన్ని అయితే క్లిక్ చేసుకోండి. ఇక్కడ చూడండి, క్యాప్చా నేను తప్పు ఎంటర్ చేశాను, మళ్ళీ ఎంటర్ చేయమంటుంది. ఒక్కోసారి క్యాప్చా తప్పు అవుతుంది. క్యాప్ లెటర్స్ స్మాల్ లెటర్స్ కూడా చెక్ చేసుకొని మనం కరెక్ట్గా ఇవ్వాలి. నాకైతే ఈ క్యాప్చా వచ్చింది, మీకు ఏదైనా రావచ్చు. ఈ యొక్క కోడ్ని ఇక్కడ ఎంటర్ చేసేసి లాగిన్ విత్ ఓటీపీ అనేది దాన్ని అయితే క్లిక్ చేసుకోండి.
నెక్స్ట్ మనకి క్యాప్చా కనుక సక్సెస్ఫుల్గా కరెక్ట్ అయితే అక్కడ ఎంటర్ చేసింది మన మొబైల్కి అయితే ఒక ఓటీపీ అయితే వస్తుందన్నమాట. ఏదైతే ఆధార్ కార్డుకి నెంబర్ లింక్ అయిందో ఆ యొక్క మొబైల్కి ఓటీపీ అయితే వస్తుందన్నమాట. ఆ ఓటీపీని కింద అయితే ఎంటర్ చేసేసాను అనమాట. ఆ ఓటీపీ ఏదైతే వచ్చిందో మీ మొబైల్కి ఆ ఓటీపీని కూడా అక్కడ ఎంటర్ చేసేసి ఇక్కడ కింద లాగిన్ అయితే కనపడుతుంది కదా, దాన్ని అయితే క్లిక్ చేసుకోండి. మీరు లాగిన్ క్లిక్ చేసిన వెంటనే మీకు ఓటీపీ కనుక కరెక్ట్గా ఇస్తే కనుక మీ మొబైల్కి ఏదైతే వచ్చిందో అది కనుక కరెక్ట్గా ఎంటర్ చేస్తే మీరు లాగిన్ అయితే అయిపోతారు అనమాట. ఈ విధంగా ఇక్కడ చూడండి, మీకు కొన్ని ఆప్షన్లు అయితే ఉంటాయి, డాక్యుమెంట్ అప్డేట్, డౌన్లోడ్ ఆధార్, కొన్ని ఆప్షన్స్ అయితే ఉన్నాయి కదా. ఇంకా కిందకి కిందకైతే స్క్రోల్ చేయండి, ఇంకా సారీ కొంచెం పైకి అయితే స్క్రోల్ చేయండి. ఇక్కడ చూడండి, Authentication హిస్టరీ అని చెప్పేసి కనపడుతుంది కదా, Authentication హిస్టరీ అని చెప్పేసి దాన్ని అయితే క్లిక్ చేయండి. అంటే ఇందాక డిస్కస్ చేసాం కదా మనం ప్రీవియస్గా ఎక్కడెక్కడ వాడాం మన ఆధార్ కార్డు అని చెప్పేసి రికార్డ్ అయితే ఉంటుందని, అదైతే ఇదనమాట. ఈ Authentication హిస్టరీ వచ్చేసరికి ఏంటంటే లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి మనం ఏమేమి వాడామని చెక్ చేసుకోవచ్చు అనమాట. దాదాపు ఫిఫ్టీ ట్రాన్సాక్షన్స్ వరకు అయితే రికార్డ్ అవుతాయి లాస్ట్ సిక్స్ మంత్స్ లోపలి. ఇక్కడ చూడండి, ఇక్కడ కొన్ని ఆప్షన్లు అయితే ఉన్నాయి కదా, సెలెక్ట్ మోడలిటీ అని చెప్పేసి దాన్ని అయితే క్లిక్ చేసుకోండి. ఇక్కడ మీరు బయోమెట్రిక్ అంటే వచ్చేసరికి ఏంటంటే మీరు ఓన్లీ బయోమెట్రిక్ మీ ఫింగర్ ప్రింట్ యూస్ చేసుకుని అథెంటికేషన్స్ పర్ఫామ్ చేశారా, లేదా బయోమెట్రిక్ అని ఓటీపీ కావాలా, లేదా డెమోగ్రఫిక్ కావాలా. ఇక్కడ మ్యాక్సిమం మీరు ఆల్ క్లిక్ చేసుకోండి, మీకు అన్ని రకాల Authentication హిస్టరీస్ అయితే వస్తాయి అప్పుడు. అంటే బయోమెట్రిక్ అంటే మీరు చేతి ద్వారా అలా అనమాట. ఓటీపీ అంటే ఓటీపీ మొబైల్కి వచ్చిన ఎస్ఎంఎస్ ద్వారా లాగిన్ అయినట్టుగా ట్రాన్సాక్షన్ పర్ఫామ్ చేసినట్టుగా అర్థం. మీరు మ్యాక్సిమం ఆల్ క్లిక్ చేసుకోండి. ఇక్కడ మీకు స్టార్ట్ డేట్ ఎండ్ డేట్ అయితే క్లిక్ చేసుకోమంటుంది. మీరు ఎప్పటి నుంచి కావాలి ట్రాన్సాక్షన్స్. సపోజ్ ఇప్పుడు నేను ఒక టూ మంత్స్ జనవరి కానీ చెక్ చేద్దాం అనుకుంటున్నాను. జనవరి ఫస్ట్ కాడి నుంచి సెట్ అని క్లిక్ చేసుకోండి. కింద ఇప్పుడు ఇవాళ డేట్ క్లిక్ చేసుకుంటున్నాను నేను, ఇవాళ డేట్ దాకా. ఇక్కడ చూడండి, ఫెచ్ Authentication హిస్టరీ అనేది కనపడుతుంది కదా, దాన్ని అయితే క్లిక్ చేసుకోండి. మీరు కొంచెం టైం అయితే తీసుకుంటుంది, వచ్చేస్తుంది కంపల్సరీ. మనం స్టార్ట్ డేటు ఎండ్ డేట్ ఇచ్చిన టైం పీరియడ్ ఏదైతుందో వాటి మధ్యలో ఉన్న Authentication హిస్టరీస్ వరకే వస్తాయి అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ మీకైతే రావడం జరుగుతుంది అనమాట క్లారిటీగా. ఇక్కడ చూడండి, నేను ఓటీపీ ద్వారా ముప్పై శాతం వాడాను, బయోమెట్రిక్స్ ద్వారా ఫిఫ్టీ సెవెన్ వాడాను ఓవరాల్గా ఈ యొక్క రెండు మూడు నెలల్లో. అంటే ఈ పర్సంటేజ్ ఏంటంటే యాక్చువల్గా ఏది మనం ఎక్కువ యూస్ చేస్తాం అథెంటికేషన్కి, ఓటీపీ యూస్ చేస్తాం, బయోమెట్రిక్స్ యూస్ చేస్తాం. డెమోగ్రఫిక్ అంటే ఏంటంటే మన ఫేస్ ఐడి అనమాట. ఇక్కడ చూడండి, క్లారిటీకి ఇచ్చారు. కొంచెం కిందకి రండి, ఎక్కడెక్కడ వాడాం ఏంటంటే క్లారిటీ కొంచెం ఇక్కడ సీరియల్ నెంబరు, డేట్ ఇచ్చారు చూడండి, డేటు, మాడ్యులారిటీ అంటే ఓటీపీ లేకపోతే డెమోగ్రఫీ అని, స్టేటస్ వచ్చేసరికి మనకు సక్సెస్ అయిందా ఫెయిల్ అయిందా అని, అంటే Authentication. ఇక్కడ చూడండి, నేను ఒక ఉదాహరణ చూస్తాను. నా ఫిఫ్త్ Authentication చూడండి, ఇక్కడ Authentication నేమ్ చేతన గోదావరి గ్రామీణ బ్యాంక్. అలా మన పర్పస్ దేనికి వాడామని కూడా అక్కడ ఉంటుందన్నమాట క్లారిటీగా. ఏ ఏ రోజు వాడాం, ఏ టైంలో వాడాం, మొత్తం క్లారిటీగా అయితే ఉంటుందన్నమాట. మీరు ఈ విధంగా అయితే మీ యొక్క Authentication హిస్టరీని అయితే చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మీరు ఇప్పుడు పీడిఎఫ్ ఫార్మాట్లో డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే ఈ డేటా మొత్తాన్ని ఇక్కడ చూడండి, కింద డౌన్లోడ్ పీడిఎఫ్ ఉంది కదా, దీన్ని అయితే క్లిక్ చేసుకోండి. మీకు సింపుల్గా పీడిఎఫ్ ఫార్మాట్లో అయితే డౌన్లోడ్ అయిపోతుంది అనమాట ఆ యొక్క ఫైల్ మొత్తం డేటా అనేది. పాస్వర్డ్ వచ్చేసరికి ఏంటంటే మీ పేరులో ఉన్న స్టార్టింగ్ ఫోర్ డిజిట్స్ అయితే క్యాపిటల్ లెటర్లు ఇవ్వాలి. ఆ తర్వాత మీ యొక్క ఇయర్ ఆఫ్ బర్త్ అయితే ఇవ్వాలన్నమాట. ఇచ్చేసి ఓపెన్ క్లిక్ చేసుకోండి. మీకు డేటా అనేది ఈ విధంగా అయితే పీడిఎఫ్ ఫార్మాట్లో అయితే డిస్ప్లే అయితే అయిపోతుంది అనమాట. మీరు జూమ్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, క్లారిటీ ఇచ్చారు. ఇక్కడ authentication mode, next date, time, అక్కడ సెంటర్ ఎక్కడ వాడారు, నెక్స్ట్ ఇంకా క్లారిటీగా వస్తుంది అనమాట. రెస్పాన్స్ సక్సెస్ ఆఫ్ ఇలా మొత్తం క్లారిటీగా అయితే వస్తుంది. ఇలా పీడిఎఫ్ ఫార్మాట్లో కూడా డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. మళ్ళీ మీరు బ్యాక్ వచ్చేసేయండి. ఇంకా ఉంటాయి పక్కన కొద్ది ఇంకా వస్తూ ఉంటాయి అనమాట. ఈ విధంగా మీరు వాడిన మొత్తంలో మీరు ఏది ఎక్కువ వాడారని ఇక్కడ ఉంటుంది అనమాట క్లారిటీగా. అంటే దాని యొక్క పర్సంటేజ్ ఉంటుంది, మీరు బయోమెట్రిక్స్ ఎక్కువ యూజ్ చేస్తున్నారు, ఓటీపీ ఎక్కువ యూజ్ చేస్తున్నారు అనేది. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా సింపుల్గానే మీ యొక్క Authentication హిస్టరీ అయితే తెలుసుకోవచ్చు అనమాట. మనీ ఏం పే చేయక్కర్లేదు, ఫ్రీయే. జస్ట్ ఓటీపీ వస్తే చాలు మొబైల్ నెంబర్కి. ఇక్కడ చూడండి, మొత్తం ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇక్కడ మీ ప్రొఫైల్ ఉంది కదా, దాన్ని ట్యాప్ చేసేసి ఇక్కడ కింద లాగౌట్ అయితే కనపడుతుంది కదా, దాన్ని అయితే క్లిక్ చేసుకోండి. మర్చిపోవద్దు, లాగౌట్ అయితే క్లిక్ చేసుకోండి. అప్పుడు మీకు మళ్ళీ లాగౌట్ అయిపోతారు అనమాట. మీ వెబ్ లాగిన్లో నుంచి లాగౌట్ అయితే అయిపోతారు. ఓకే ఫ్రెండ్స్, మీరు ఇటువంటి అప్డేట్స్ మన ఛానల్ నుంచి డైలీ పొందాలంటే లేటెస్ట్ అప్డేట్స్ అనేవి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకైతే thank you. Like చేయండి మన వీడియోని, షేర్ చేయండి ఇంకా మీకు నచ్చింది అనిపిస్తే. Okay friends, thanks for watching, thank you.